Hi friends, welcome to Biology for DSC. నేను మీ హర్లీలా. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం AP TET2024Biology సిలబస్లో భాగంగా సజీవ ప్రపంచము living world part 3 వీడియోని చూద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు బయాలజీ ఫర్ DSC ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Stay tuned and keep watching. శరీర కదలికలు. జంతువులలో చలనం, కదలికలు ఉంటాయి. మొక్కలలో కదలికలు ఉంటాయి, కానీ చలనం ఉండదు. కదలిక అంటే శరీరంలో ఒక భాగం కదలడం. చలనం అంటే మొత్తం శరీరం ఒక ప్రదేశం నుంచి మరొక ప్రదేశానికి జరగడం, నడవడం, పరిగెత్తడం, ఎగరడం, దూకడం, ప్రాకడం, జారటం, ఈత కొట్టడం. ఇవి జంతువులు ఒక ప్రదేశం నుంచి మరొక ప్రదేశానికి వెళ్ళే మార్గాలు. జంతువులలో చలనం, కదలికలు ఉంటాయి. జంతువులలో చలనము, కదలికలు రెండూ ఉంటాయి. మొక్కలలో కదలికలు మాత్రం ఉంటాయి, కానీ చలనం అనేది ఉండదు. కదలిక అంటే శరీరంలో ఒక భాగం కదలడం. కదలిక అంటే శరీరంలో ఒక భాగం కదలడం. కదలిక అంటే శరీరంలో ఒక భాగం కదలడం. చలనం అంటే మొత్తం శరీరం ఒక ప్రదేశం నుంచి మరొక ప్రదేశానికి జరగడం, నడవడం, పరిగెత్తడం, ఎగరడం, దూకడం, ప్రాకడం, జారడం, ఈత కొట్టడం. ఇవి జంతువులు ఒక ప్రదేశం నుంచి మరొక ప్రదేశానికి వెళ్ళే మార్గాలు అన్నమాట. చలనం అంటే మొత్తం శరీరం మొత్తం ఒక ప్రదేశం నుంచి మరొక ప్రదేశానికి జరగడం కానీ, నడవడం కానీ, పరిగెత్తడం, ఎగరడం, దూకడం, ప్రాకడం, జారడం, ఈత కొట్టడం. ఇవి జంతువులు ఒక ప్రదేశం నుంచి మరొక ప్రదేశానికి వెళ్ళే మార్గాలు. నెక్స్ట్ ఆవు. ఆవు ఒక ప్రదేశం నుంచి మరొక ప్రదేశానికి కదలడానికి ఉపయోగపడే శరీర భాగం కాళ్ళు. జంతువు ఎలా కదులుతుంది? ఆవు అనేది నడవడం ద్వారా. మానవులు ఒక ప్రదేశం నుంచి మరొక ప్రదేశానికి కదలడానికి కాళ్ళు ఉపయోగిస్తారు. ఎలా కదులుతారు? నడవడం ద్వారా. పాము మొత్తం శరీరం ఒక ప్రదేశం నుంచి మరొక ప్రదేశానికి పాము కదలాలంటే మొత్తం శరీరం అనేది ఉపయోగించాలి. పాము ఎలా కదులుతుంది? జారుతుంది అనమాట, జారుతుంది. పక్షి ఒక ప్రదేశం నుంచి మరొక ప్రదేశానికి కదలడానికి ఉపయోగపడే శరీర భాగం కాళ్ళు, రెక్కలు. పక్షికి కాళ్ళు, రెక్కలు ఒక ప్రదేశం నుంచి మరొక ప్రదేశానికి కదలడానికి ఉపయోగపడే శరీర భాగాలు. పక్షి ఎగరడం, నడవడం చేస్తుంది ఒక ప్రదేశం నుంచి మరొక ప్రదేశానికి కదలాలంటే. నెక్స్ట్ కీటకం. కీటకానికి ఒక ప్రదేశం నుంచి మరొక ప్రదేశానికి కదలడానికి ఉపయోగపడే శరీర భాగాలు రెక్కలు, కాళ్ళు. కీటకం ఏం చేస్తుంది? ఎగరడం, నడవడం, పాకడం మూడింటిని చేస్తుంది కీటకం. చేపకి ఒక ప్రదేశం నుంచి మరొక ప్రదేశానికి కదలడానికి ఉపయోగపడే శరీర భాగాలు వాజాలు, తోక. వాజాలు, తోక.
చేప ఎలా కదులుతుంది? ఈదడం ద్వారా కదులుతుంది. మానవ శరీరం దాని కదలికలను గురించి ఇప్పుడు చూద్దాం. మన శరీరంలో వివిధ భాగాలను కదిలించడానికి ప్రయత్నించినట్లయినా కొన్ని భాగాలను వివిధ దిశలలో సులభంగా, కొన్నింటిని ఒక దిశలో మాత్రమే కదిలించగలము. మన శరీరంలో వివిధ భాగాలను కదిలించడానికి ప్రయత్నించినట్లయినా కొన్ని భాగాలను వివిధ దిశలలో సులభంగా, కొన్నింటిని ఒక దిశలో మాత్రమే కదిలించగలము. మన శరీరంలో రెండు భాగాలు ఒకదానికొకటి కలిసి ఉన్నట్లు అనిపించే ప్రదేశాలలో మనం మన శరీరాన్ని వంచగలం లేదా తిప్పగలం. ఈ ప్రదేశాలను కీళ్ళు అంటాం. మన శరీరంలో రెండు భాగాలు ఒకదానితో కలిసి ఉన్నట్లు అనిపించే ప్రదేశాలలో మనం మన శరీరాన్ని వంచగలం లేదా తిప్పగలం. ఈ ప్రదేశాలను ఏమంటారు? కీళ్ళు అంటారు. వివిధ కదలికలు మరియు పనులు నిర్వహించడానికి మన శరీరంలో వివిధ రకాల కీళ్ళు ఉన్నాయి. వివిధ కదలికలు మరియు పనులు నిర్వహించడానికి మన శరీరంలో వివిధ రకాల కీళ్ళు ఉన్నాయి. మన శరీరంలో రెండు రకాల కీళ్ళు ఉంటాయి. అవి కదలని కీళ్ళు, కదిలే కీళ్ళు. మన శరీరంలో రెండు రకాల కీళ్ళు ఉంటాయి. అవి కదలని కీళ్ళు, కదిలే కీళ్ళు. కదలని కీళ్ళు ఇవి కపాలం, తలలోని ఎముకల మధ్య ఉంటాయి. కదలని కీళ్ళు అనేవి కపాలం, తలలోని ఎముకల మధ్య ఉంటాయి. కదలని కీళ్ళు కపాలంలోని తలలోని ఎముకల మధ్య ఉంటాయి. కదిలే కీళ్ళు ఇవి నాలుగు రకాలు: బంతి గిన్నె కీలు, బొంగరపు కీలు, మడతబందు కీలు, జారెడు కీలు. కదిలే కీళ్ళు నాలుగు రకాలు. అవి బంతి గిన్నె కీలు, బొంగరపు కీలు, మడతబందు కీలు, జారెడు కీలు. బంతి గిన్నె కీలుని గురించి చూద్దాం. ఇది భుజపు ఎముక దండ ఎముక మధ్య మరియు నడుము ఎముక తొడ ఎముక మధ్య ఉంటుంది. ఈ బంతి గిన్నె కీలు అనేది భుజము ఎముక దండ ఎముక మధ్య మరియు నడుము ఎముక తొడ ఎముక మధ్య ఉంటుంది. ఇటువంటి కీలు అన్ని దిశలలో కదలికలను అనుమతిస్తుంది. బంతి గిన్నె కీలు అన్ని దిశలలో కదలికలను అనుమతిస్తుంది. మనం పటంలో చూడొచ్చు బంతి గిన్నె కీలుని. నడుము ఎముక తొడ ఎముక గల బంతి గిన్నె కీలుని మనం చూడొచ్చు. ఇక్కడ బంతి గిన్నె కీలు అన్ని దిశలలో కదలికలను అనుమతిస్తుంది. అన్ని దిశలలో కదలికలను అనుమతిస్తుంది. బంతి గిన్నె కీలు భుజపు ఎముక దండ ఎముక మధ్య, అదేవిధంగా నడుము ఎముక తొడ ఎముక మధ్య ఉంటుంది. బంతి గిన్నె కీలు భుజము ఎముక దండ ఎముక మధ్య, అదేవిధంగా నడుము ఎముక తొడ ఎముక మధ్య ఉంటుంది. నెక్స్ట్ బొంగరపు కీలు. బొంగరపు కీలు మన మెడను తలతో కలిపే కీలు బొంగరపు కీలు. మెడను తలతో కలిపే కీలు బొంగరపు కీలు. ఇది మన తలను ముందుకు వెనకకు వంచడానికి మరియు తలను కుడి లేదా ఎడమ వైపుకు తిప్పడానికి అనుమతిస్తుంది. ఇది ఏం చేస్తుంది? బొంగరపు కీలు తలను ముందుకు వెనకకి వంచడానికి మరియు తలను కుడి లేదా ఎడమ వైపుకు తిప్పడానికి అనుమతిస్తుంది బొంగరపు కీలు. బొంగరపు కీలు ఒక స్తూపాకారపు ఎముక ఒక ఉంగరం ఆకారంలో తిరుగుతుంది. బొంగరపు కీలులో ఏమవుతుంది? ఒక స్తూపాకారపు ఎముక ఒక ఉంగరం ఆకారంలో తిరుగుతుంది. ఒక స్తూపాకారపు ఎముక ఒక ఉంగరం ఆకారంలో తిరుగుతుంది. బొంగరపు కీలు ఎక్కడుంటుంది? మెడను తలతో కలిపే కీలే బొంగరపు కీలు. మెడను తలతో కలిపే కీలే బొంగరపు కీలు. నెక్స్ట్ మనం మడతబందు కీలుని గురించి చూద్దాం. మోచేయి ఒక మడతబందు కీలుని కలిగి ఉంటుంది. ఇది ముందుకు వెనుకకు కదలికలను మాత్రమే అనుమతిస్తుంది. మోచేయి ఒక మడతబందు కీలును కలిగి ఉంటుంది. ఇది ముందుకు వెనుకకు కదలికలకు మాత్రమే అనుమతిస్తుంది. మోచేయిలో ఉండే కీలేంటి? మడతబందు కీలు. ఇది ముందుకి వెనకకి మాత్రమే కదలికలను అనుమతిస్తుంది. మనం ఇక్కడ పటంలో మోకాలిలోని మడతబందు కీళ్ళని చూడొచ్చు. నెక్స్ట్ జారెడి కీలు. ఇది మణికట్టు వెన్నుముకల్లో ఉండే కీలు. జారెడి కీలు ఎక్కడుంటుంది? మణికట్టు వెన్నుముకల్లో ఉండే కీలు జారెడి కీలు. మణికట్టు వెన్నుముకలో ఉండే కీలు జారెడి కీలు. ఇది స్థితిస్థాపకను కలిగి ఉంది. ఈ జారెడి కీలు అనేది స్థితిస్థాపకతను కలిగి ఉంది. పుట్టినప్పుడు మానవ అస్థిపంజరం సుమారు 305 ఎముకలతో ఏర్పడుతుంది. అస్థిపంజరంలోని ఎముకల సంఖ్య వయస్సుతో పాటు మారుతుంది. పుట్టినప్పుడు మానవ అస్థిపంజరం 305 ఎముకలతో ఏర్పడుతుంది. అస్థిపంజరంలోని ఎముకల సంఖ్య వయస్సుతో పాటు మారుతూ ఉంటుంది. యుక్త వయస్సులో కొన్ని ఎముకలు ఒకదానితో ఒకటి కలవడం ద్వారా ఎముకల సంఖ్య 206కు తగ్గుతుంది. పుట్టినప్పుడు ఎన్ని ఎముకలు ఉంటాయి? 305 ఎముకలు ఉంటాయి. యుక్త వయసు వచ్చేసేటప్పటికి కొన్ని ఎముకలు ఒకదానితో ఒకటి కలవడం ద్వారా ఎముకల సంఖ్య 206కు తగ్గుతుంది. మన శరీరంలోని అన్ని ఎముకలు మన శరీరానికి ఒక ఆకృతిని ఇవ్వడానికి ఒక చట్రాన్ని ఏర్పరుస్తాయి. ఈ ఎముకల చట్రాన్నే అస్థిపంజరం అంటాం. మన శరీరంలోని అన్ని ఎముకలు మన శరీరానికి ఒక ఆకృతిని ఇవ్వడానికి ఒక చట్రాన్ని ఏర్పరుస్తాయి. ఈ ఎముకల చట్రాన్ని ఏమంటారు? అస్థిపంజరం అంటారు. ఎక్స్ కిరణాలు మన శరీరంలోని ఎముకల ఆకారాలను చూపుతాయి. ఎక్స్ కిరణాలు మన శరీరంలోని ఎముకల ఆకారాలను చూపుతాయి. ఎక్స్ కిరణాలు ఏం చేస్తాయి? మన శరీరంలోని ఎముకల ఆకారాలను చూపుతాయి. ఛాతీ ఎముక మరియు వెన్నెముకలు కలిసి ప్రక్కటెముకలు ఒక పంజరాన్ని ఏర్పరుస్తాయి. దీనిని ఉరః పంజరం అంటాం. ఛాతికి ఇరువైపులా 12 పక్కటెముకలు ఉంటాయి. ఛాతికి ఇరువైపులా ఎన్ని పక్కటెముకలు ఉంటాయి? 12 పక్కటెముకలు ఉంటాయి. ఛాతికి ఇరువైపులా 12 పక్కటెముకలు ఉంటాయి. ఛాతికి ఇరువైపులా 12 పక్కటెముకలు ఉంటాయి. నెక్స్ట్ మన శరీరంలోని ముఖ్య అవయవాలైన హృదయము, ఊపిరితిత్తులు ఈ ఉరః పంజరం చేత రక్షించబడతాయి. మన శరీరంలోని ముఖ్య అవయవాలు ఏంటి? హృదయము, ఊపిరితిత్తులు ఉన్నాయి కదా, ఇవి ఎక్కడ ఉరః పంజరం చేత రక్షించబడి ఉంటాయి. వీపు మధ్య భాగంలో పొడవైన ఎముక నిర్మాణం ఉంటుంది. దీన్నే వెన్నుముక అంటాం. ఇది చిన్న ఎముకలతో ఏర్పడి ఉంటుంది. వీటిని వెన్నుపూసలు అంటాం. ఈ వీపు యొక్క మధ్య భాగంలో పొడవైన ఎముక లాంటి నిర్మాణం ఉంటుంది. దీన్నే వెన్నెముక అంటాము. ఇది చిన్న ఎముకలతో ఏర్పడి ఉంటుంది. వీటిని వెన్నుపూసలు అంటాం. వెన్నుముకలో దాదాపు 33 వెన్నుపూసలు ఉంటాయి. వెన్నుముకలో ఎన్ని వెన్నుపూసలు ఉంటాయి? 33 వెన్నుపూసలు ఉంటాయి. వెన్నెముకలో దాదాపు 33 వెన్నుపూసలు ఉంటాయి.
ఉరఃపంజరంలోని ఎముకలు వెన్నుముకతో కలుస్తాయి. ఉరఃపంజరంలోని ఎముకలు వెన్నుముకతో కలుస్తాయి. భుజాలు ఉన్న చోట ఎముక భాగంలో రెండు ఎముకలు వంగి ఉంటాయి. వీటిని భుజపుట ఎముకలు అంటారు. భుజాలు ఉన్న చోట ఎముక భాగంలో రెండు ఎముకలు వంగి ఉంటాయి. వీటిని భుజపుట ఎముకలు అంటాం. నెక్స్ట్, పొట్ట కింది భాగాన్ని ఆవరించి ఉండే ఎముకను కటివలయ ఎముక అంటాం. ఇది కూర్చోవడానికి ఉపయోగపడుతుంది. పొట్ట కింది భాగాన్ని ఆవరించి ఉండే ఎముకను ఏమంటారు? కటివలయ ఎముక అంటాం. పొట్ట క్రింది భాగాన్ని ఆవరించి ఉండే ఎముకను కటివలయ ఎముక అంటాం. ఇది కూర్చోవడానికి ఉపయోగపడుతుంది. పొట్ట కింది భాగాన్ని ఉండే ఎముక కటివలయ ఎముక. ఇది కూర్చోవడానికి ఉపయోగపడుతుంది. అనేక ఎముకలు కలిసి ఏర్పడిన నిర్మాణమే పుర్రె. ఇది శరీరంలోని చాలా ముఖ్యమైన భాగమైన మెదడును కప్పి రక్షిస్తుంది. మన అస్థిపంజరం యొక్క కొన్ని అదనపు భాగాలు ఎముకల వలె గట్టిగా ఉండవు మరియు వంగి ఉంటాయి. వీటిని మృదులాస్థి అంటాం. మన అస్థిపంజరం యొక్క కొన్ని అదనపు భాగాలు ఎముకల వలె గట్టిగా ఉండవు మరియు వంగి ఉంటాయి. వీటిని మృదులాస్థి అంటారు. మానవ శరీరంలో మృదులాస్థి భాగాలు వాయునాళము, చెవిదొప్ప, నాసికాగ్రము, పక్కటెముకల చివర, వివిధ రకాల కీళ్ళు. మానవ శరీరంలోని మృదులాస్థి భాగాలు వాయునాళము, చెవిదొప్ప, నాసికాగ్రము, పక్కటెముకల చివర, వివిధ రకాల కీళ్ళు. కండరాలు సంకోచించినప్పుడు ఉబ్బి సాధారణ స్థితిలో యథాస్థానానికి వస్తాయి. కండరాలు సంకోచించినప్పుడు ఉబ్బి సాధారణ స్థితిలో యథాస్థానానికి వస్తాయి. సంకోచించినప్పుడు కండరం పొట్టిగా, దృఢంగా మరియు మందంగా మారుతుంది. ఇది ఎముకను లాగుతుంది. కండరాలు సంకోచించినప్పుడు ఉబ్బి సాధారణ స్థితిలో యథాస్థానానికి వస్తాయి. సంకోచించినప్పుడు ఈ కండరం అనేది పొట్టిగా, దృఢంగా మరియు మందంగా మారుతుంది. ఇది ఎముకను లాగుతుంది. కండరాలు జంటగా పనిచేస్తాయి. కండరాలు అనేవి జంటగా పనిచేస్తాయి. ఎముకను కదిలించడానికి రెండు కండరాలు కలిసి పనిచేయాలి. ఎముకను కదిలించడానికి రెండు కండరాలు అనేవి కలిసి పనిచేయాలి. ఎముకను కదిలించడానికి రెండు కండరాలు కలిసి పనిచేయాలి. నెక్స్ట్, జంతువులలో చలనాలు. వానపాము. వానపాము శరీరం ఒక చివర నుంచి మరొక చివరి వరకు అనేక వలయాలతో నిర్మించబడింది. వానపాముల్లో ఎముకలు లేవు. శరీరాన్ని పొడిగించడానికి, సంకోచించడానికి దాని కండరాలు సహాయపడతాయి. కదలిక సమయంలో వానపాము మొదట శరీరం యొక్క ముందు భాగాన్ని విస్తరించి వెనుక భాగాన్ని నేలకి స్థిరంగా ఉంచుతుంది. తరువాత ముందు భాగాన్ని స్థిరంగా ఉంచి వెనుక భాగాన్ని విడుదల చేస్తుంది. వానపాము తన మార్గంలోని మట్టిని తింటుంది. ఇది తిన్న పదార్థంలో జీర్ణం కాని భాగాన్ని మట్టిలోనికి వదిలివేస్తుంది. వానపాము యొక్క ఈ చర్య మట్టిని మొక్కలకు మరింత ఉపయోగకరంగా చేస్తుంది. ఇక్కడ వానపాములో గనక చలనాలు గనక చూసినట్లయితే వానపాము శరీరం ఒక చివరి నుంచి మరొక చివరి వరకు అనేక వలయాలతో నిర్మించబడి ఉంటుంది. వానపాములోని ఎముకలు లేవు. శరీరాన్ని పొడిగించడానికి, సంకోచించడానికి ఈ వానపాములు ఏం ఉపయోగపడతాయి? కండరాలు అనేవి సహాయపడతాయి.
కదలిక సమయంలో వానపాము మొదట శరీరం యొక్క ముందు భాగాన్ని విస్తరించి వెనుక భాగాన్ని నేలకు స్థిరంగా ఉంచుతుంది. తర్వాత ఏం చేస్తుంది? ముందు భాగాన్ని స్థిరంగా ఉంచి వెనుక భాగాన్ని విడుదల చేస్తుంది. వానపాము తన మార్గంలో ఉన్న మట్టిని తింటుంది. ఇది తిన్న పదార్థంలో జీర్ణం కాని భాగాన్ని మట్టిలోనికి వదిలివేస్తుంది. వానపాము యొక్క ఈ చర్య మట్టిని మొక్కలకు మరింత ఉపయోగకరంగా చేస్తుంది. నెక్స్ట్ నత్త. నత్త యొక్క వీపు భాగంలో గుండ్రటి నిర్మాణం ఉంటుంది. దీనినే కర్పరం అంటాం. నత్త యొక్క వీపు భాగంలో గుండ్రటి నిర్మాణం ఉంటుంది. దీన్ని ఏమంటాం? కర్పరం అంటాం. ఇది నత్త యొక్క బాహ్య అస్థిపంజరం, కానీ ఇది ఎముకలతో తయారు చేయబడదు. కర్పరం అనేది నత్త యొక్క బాహ్య అస్థిపంజరం, కానీ ఇది ఎముకలతోటి తయారు చేయబడదు. ఒక మందపాటి నిర్మాణము నత్త తల కర్పరం నుంచి బయటికి వస్తాయి. మందపాటి నిర్మాణము దాని యొక్క పాదం. మందపాటి నిర్మాణము నత్త యొక్క తల కర్పరం నుంచి బయటికి వస్తాయి. మందపాటి నిర్మాణం ఏంటంటే దాని యొక్క పాదం అన్నమాట. నెక్స్ట్ బొద్దింక. ఇది ఒక కీటకం. దీనికి 3 జతల రెక్కలు, 2 జతల కాళ్ళు ఉంటాయి. బొద్దింక అనేది ఒక కీటకం. దీనికి 3 జతల రెక్కలు ఉంటాయి. బొద్దింకకి ఎన్ని రెక్కలు ఉంటాయి? 3 జతల రెక్కలు ఉంటాయి, 2 జతల కాళ్ళు ఉంటాయి. వీటి శరీరము గట్టిగా ఉన్న బాహ్యాస్థిపంజరం చేత కప్పబడి ఉంటుంది. ఈ బాహ్యాస్థిపంజరం అనేక ఫలకాలతో కలిసి ఏర్పడి కదలికలకు సహాయపడుతుంది. తల వెనుక శరీరానికి 2 జతల రెక్కలు అంటిపెట్టుకుని ఉంటాయి. బొద్దింక ప్రత్యేకమైన కండరాలను కలిగి ఉంటుంది. బొద్దింక ఎగిరినప్పుడు శరీర కండరాలు రెక్కలను కదిలిస్తాయి. బొద్దింక అనేది ఒక కీటకం. దీనికి 3 జతల రెక్కలు, 2 జతల కాళ్ళు ఉంటాయి. వీటి శరీరము గట్టిగా ఉన్న బాహ్యాస్థిపంజరం చేత కప్పబడి ఉంటుంది. ఈ బాహ్యాస్థిపంజరం అనేక ఫలకాలతో కలిసి ఏర్పడి కదలికలకు సహాయపడుతుంది. తల వెనుక శరీరానికి 2 జతల రెక్కలు అంటిపెట్టుకుని ఉంటాయి. తల వెనుక శరీరానికి 2 జతల రెక్కలు అంటిపెట్టుకుంటాయి. బొద్దింక ప్రత్యేకమైన కండరాలను కలిగి ఉంటుంది. బొద్దింక ఎగిరినప్పుడు శరీర కండరాలు రెక్కల్ని కదిలిస్తాయి. నెక్స్ట్ పక్షులు. పక్షులు గాలిలో ఎగరడంతో పాటు నేల మీద నడుస్తాయి. బాతులు, హంసలు వంటి కొన్ని పక్షులు నీటిలో ఈదుతాయి. పక్షుల శరీరాలు గాలిలో ఎగరడానికి వీలుగా మార్పు చెంది ఉంటాయి. ముందు జత కాళ్ళలోని ఎముకలు రెక్కలుగా మార్పు చెంది ఉంటాయి. భుజపుటెముకలు బలంగా ఉంటాయి. పక్షులు గాలిలో ఎగరడంతో పాటు నేల మీద నడుస్తాయి. బాతులు, హంసలు వంటివి ఈదుతాయి కూడా. పక్షుల శరీరాలు గాలిలో ఎగరడానికి వీలుగా మార్పు చెంది ఉంటాయి. ముందు జత కాళ్ళలోని ఎముకలు రెక్కలుగా మార్పు చెంది ఉంటాయి. ముందు జత కాళ్ళలోని ఎముకలు రెక్కలుగా మార్పు చెంది ఉంటాయి.
భుజపుటెముకలు బలంగా ఉంటాయి. భుజపుటెముకలు బలంగా ఉంటాయి. నెక్స్ట్ చేప. చేపలలో చలనానికి తోడ్పడేవి వాజాలు, తోక, పడవ ఆకారపు శరీరం. చేప చలనానికి తోడ్పడేవి ఏంటి? వాజాలు, తోక, పడవ ఆకారపు శరీరం. చేపలలో చలనానికి తోడ్పడేవి వాజాలు, తోక, పడవ ఆకారపు శరీరం. చేప తల, తోక శరీరం మధ్య భాగం కంటే చిన్నవిగా ఉంటాయి. చేప తల, తోక శరీరం మధ్య భాగం కంటే చిన్నవిగా ఉంటాయి. చేపల అస్థిపంజరం బలమైన కండరాలతో కప్పబడి ఉంటుంది. చేప తోకలోని వాజములు కూడా చలనంలో సహాయపడతాయి. చేపల శరీరంపై ఇతర వాజాలు కూడా ఉంటాయి. ఇవి ప్రధానంగా ఈదేటప్పుడు శరీరాన్ని సమతుల్యంగా ఉంచడానికి, సరి అయిన దిశలో ఉండడానికి సహాయపడతాయి. చేప తల, తోక శరీరం మధ్య భాగం కంటే చిన్నవిగా ఉంటాయి. చేపల అస్థిపంజరం బలమైన కండరాల చేత కప్పబడి ఉంటుంది. చేప తోకలోని వాజములు కూడా చలనంలో సహాయపడతాయి. చేపల శరీరం ఇతర వాజాలు కూడా ఉంటాయి. ఇవి ప్రధానంగా ఈదేటప్పుడు శరీరాన్ని సమతుల్యంగా ఉంచడానికి, సరి అయిన దిశలో ఉండడానికి సహాయపడతాయి. నెక్స్ట్ పాములు. పాములు పొడవాటి వెన్నుముక ఉంటుంది. పాములకి ఏముంటుంది? పొడవాటి వెన్నుముక ఉంటుంది. ఇది చాలా పలుచని కండరాలను కలిగి ఉంటుంది. పాముల్లో పొడవాటి వెన్నుముక ఉంటుంది. ఇది చాలా పలుచని కండరాలను కలిగి ఉంటుంది. పాము శరీరము అనేక వంపులుగా వంగి ఉంటుంది. పాము శరీరం అనేక వంపులుగా వంగి ఉంటుంది. పాము యొక్క ప్రతి వంపు నేలకు వ్యతిరేకంగా నొక్కడం ద్వారా ముందుకు నెడుతుంది. పాము యొక్క ప్రతి వంపు నేలకు వ్యతిరేకంగా నొక్కడం ద్వారా ముందుకు నెడుతుంది. పాము పొడవాటి శరీరంలో ఉండే అనేక వంపుల వలన ప్రతి వంపు శరీరాన్ని నెట్టడం వల్ల పాము చాలా వేగంగా తిన్నగా కాకుండా వంపులు తిరుగుతూ ముందుకు కదులుతుంది. గైట్ ఆఫ్ యానిమల్స్ అనే పుస్తక రచయిత అరిస్టాటిల్, గ్రీకు తత్వవేత్త. ఈయన గైట్ ఆఫ్ యానిమల్స్ అనే పుస్తక రచయిత అరిస్టాటిల్, ఈయన గ్రీకు తత్వవేత్త. నెక్స్ట్ యోగా అనేది ప్రాచీన భారతీయ సాంప్రదాయం యొక్క అమూల్యమైన బహుమతి. ఐక్యరాజ్య సమితి జూన్ 21ని అంతర్జాతీయ యోగా దినోత్సవంగా ప్రకటించింది. యోగా మనిషిని ఆరోగ్యంగా ఉంచుతుంది. ఇది వెన్నెముకను నిటారుగా ఉంచడంలో సహాయపడుతుంది. బరువును తగ్గించడం, ఎముకలను బలంగా చేయడం మరియు ఆస్టియోపోరోసిస్ అనే ఎముకల వ్యాధుల్ని దూరం చేయడంలో సహాయపడుతుంది. శరీరంలో అన్ని కండరాలను చురుకుగా ఉంచుతుంది. యోగా అనేది ప్రాచీన భారతీయ సాంప్రదాయం యొక్క అమూల్యమైన బహుమతి. యోగా అనేది ప్రాచీన భారతీయ సాంప్రదాయం యొక్క అమూల్యమైన బహుమతి. ఐక్యరాజ్య సమితి జూన్ 21ని అంతర్జాతీయ యోగా దినోత్సవంగా ప్రకటించింది. జూన్ 21 ఏంటి? జూన్ 21 అంతర్జాతీయ యోగా దినోత్సవంగా ప్రకటించింది ఐక్యరాజ్య సమితి. ఐక్యరాజ్య సమితి జూన్ 21ని అంతర్జాతీయ యోగా దినోత్సవంగా ప్రకటించింది. జూన్ 21 ఐక్యరాజ్య సమితి అంతర్జాతీయ యోగా దినోత్సవం.
యోగా మనిషిని ఆరోగ్యంగా ఉంచుతుంది. ఇది వెన్నెముకను నిటారుగా ఉంచడంలో సహాయపడుతుంది. బరువును తగ్గించడం, ఎముకలను బలంగా ఉంచడం మరియు ఆస్టియోపోరోసిస్ అనే ఎముకల వ్యాధిని దూరం చేయడంలో సహాయపడుతుంది. శరీరంలో అన్ని కండరాలను చురుకుగా ఉంచుతుంది యోగా అనేది.